సో మీరు ఇవన్నీ విన్న తర్వాత మీ పెళ్లి గురించి ఆలోచించేటప్పుడు అతి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే విశ్వాసి విశ్వాసనే పెళ్లి చేసుకోవాలి. దేవుని చిత్తాన్ని గురించి ఆలోచించాలి. అవతల వ్యక్తి యొక్క ఆత్మీయ స్థితి చాలా ప్రాముఖ్యం. తక్కిన స్థితులన్నిటికంటే కూడా అవతల వ్యక్తి యొక్క ఆత్మీయ స్థితి గురించి ఆలోచించి తక్కిన విషయాలు సెకండరీకి వస్తాయి. మొట్టమొదట అసలు పెళ్లి ప్రపోజల్ కన్సిడర్ చేసేటప్పుడు అవతల వ్యక్తి విశ్వాస కాదా అక్కడ మొదలు పెట్టండి. విశ్వాసి అయితే ఎలాంటి విశ్వాసి? ఆత్మీయంగా ఎదిగాడా, ఎదుగుతున్న విశ్వాసేనా, ప్రభువుని ప్రేమించే విశ్వాసేనా, పరిచర్య పట్ల కొంత అవగాహన ఉన్న వ్యక్తేనా? ఈ విషయాలు ఆలోచించి ఆ తర్వాత తక్కిన వాటికి వెళ్ళండి. ఉద్యోగం చేస్తున్నాడా, ఉద్యోగం చేస్తుందా, బ్యాక్గ్రౌండ్ ఏంటి, తర్వాత వెళ్ళాలి. అంతేగాని మొట్టమొదటే డబ్బు గురించి లేకపోతే కట్నం గురించి లేకపోతే ఇవి కాదు కావాల్సి. మన దృక్పథమే మన యొక్క ప్రయారిటీ నిర్వ నిర్ణయిస్తాయి. మన యొక్క ప్రాధాన్యతలు మనం వివాహాన్ని ఏ దృక్పథంతో చూస్తామో అలాగే ఉంటాయి. కాబట్టి దేవుని యొక్క ఆ జ్ఞానాన్ని ఉపయోగించి, దేవుడిచ్చినటువంటి ఆ దేవుని వాక్యాన్ని ఉపయోగించి మన విలువల్ని ఏర్పాటు చేసుకుందాం.